ఈరోజు సిరిసిల్ల పట్టణంలో పదో వార్డులో భారత ప్రభుత్వ వీర చక్ర అవార్డు గ్రహీత ఆర్మీ కెప్టెన్ విజయ రఘునందన్ రావు గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళ చక్రపాణి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళా చక్రపాణి మాట్లాడుతూ, చిన్న బోనాల గ్రామంలో బోనాల కూచగిరిరావు కాంతమ్మల దంపతులకు జన్మించిన ఆణిముత్యం కెప్టెన్ విజయ రఘునందన్ రావు గారు వారి చిన్నతనం నుండి దేశం పట్ల ఎంతో ఇష్టంతో దేశసేవ చేయాలని కలలు కనేవారు. అందులో భాగంగానే ఆర్మీలో ఉద్యోగం సాధించి కెప్టెన్ స్థానానికి చేరుకుని పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగిన ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో దురదృష్టవశాత్తు భరతమాత ఒడిలో నేలకొరిగి స్వర్గస్థులయ్యారు. ఆయన చిన్నతనం నుండి సేవా భావాన్ని కలిగి ఉండి తన ఊరికి ప్రజలకు సేవలందిస్తూనే ఇంకా చేయాలని తపనతో ఎంతో మందికి ఆదర్శంగా నిలిచేవారు. తాను మరణంతో పోరాడుతున్న సమయంలో కూడా తన ఊరికి ఇరవై నాలుగు గంటల నిరంతర విద్యుత్ అందించాలని ఇది తన చివరి కోరికగా కోరడం జరిగిందని గుర్తు చేస్తూ, పుట్టుక చావులు మాత్రమే తనవిగా, ఆ మధ్యలో తన బ్రతుకంతా దేశ సేవ కోసం అన్నట్టు జీవించిన మహానుభావుడు కెప్టెన్ విజయ రఘునందన్ రావు గారు. నిజంగా ఇలాంటి గొప్ప మహానుభావుడు మన ప్రాంతానికి చెందినవాడు కావడం మనందరికీ చాలా గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో కెప్టెన్ విజయ రఘునందన్ రావు గారి కుటుంబ సభ్యులు, కౌన్సిలర్ సభ్యులు బొల్గం నాగరాజు గౌడ్ మరియు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మా అన్నయ్య ఎందుకు తనకి ఆ ఇంట్లో అది ఇన్ఫ్యూజన్ అంటారు, అంటే ఏదో ఒక కాలేజీలో చేశాను.
పదవ వార్డు చిన్న బోనాల గ్రామంలో కెప్టెన్ విజయ రఘునందన్ రావు
మా రోజుల్లో మేము మా ఇక్కడ దొడ్డుండేది, దొడ్డి లేను ఊరి పిల్లలందరితో పాటు కూడా అంటే ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో వాళ్ళ కథ చెప్పేవాడు.
యాభై తొమ్మిది వర్ధంతి సందర్భంగా వారి విగ్రహ ప్రతిష్ట కూడా చేసుకోవడం జరిగింది.
తర్వాత రెండో టీచర్గా అతను కూడా అంతే, భోజన సదుపాయాలు అన్నింటితోనే కలిగించి ఊ మాతో పాటు సమంగా అందరూ వచ్చి కూర్చోవలసిందే, నేర్చుకోవాల్సిందే.
వారి విగ్రహ ప్రతిష్టకు ముఖ్యంగా వారి తోబుట్టువులు నాకు అమ్మ స్థాయిలో ఉన్న వేదిక మీద ఉన్న అమ్మలకు, మరి వేదిక ఇంకా ఇతర పెద్దలకు, వార్డు కౌన్సిలర్కు, చిన్న బోనాల అక్క
తర్వాత పాపే పంతులు గురువు అంటే ఎందుకు చెప్తున్నానంటే హైదరాబాద్లో లా
కళాచక్రపాణి గారిని వేదికని
చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ఇంత మంచి మహనీయులు, దేశం గురించి ప్రాణము విడిచిన మహనీయులు స్మరించుకొని మరి మీ గ్రామంలో యాభై తొమ్మిది ఏళ్లకు యాభై తొమ్మిది ఏళ్ళైనా కూడా వారిని గుర్తించుకొని వారి విగ్రహ ప్రతిష్ట చేసిందంటే వారు ఊరికి చేసిన ఎన్నో మంచి పనులు అని ఇంతకుముందు అమ్మగారు మా వార్డు కౌన్సిలర్ కూడా చెప్పడం జరిగింది.
ఢిల్లీలో జరిగే స్వాతంత్ర దినోత్సవ పరేడ్ మేము వస్తుంటే మా బాబు కొడుకు నేవీలో ఉన్నాడు. మరి నే మా చెల్లెలు అడిగింది ఇమీడియట్గా, అతను నన్ను అడిగింది, అంటే నిఖిల్ గురించి ఎందుకు చేరాడో నాకు తెలియదు, నిఖిల్ ఇష్టము అదే జవాబు నేను దాన్ని అడిగాను. నువ్వు కూడా మా అన్నయ్య ఎందుకు తనకి ఆ ఇంట్లో అది ఇన్ఫ్యూజన్ అంటారు, అంటే ఏదో ఒక కాలేజీలో చేశాను.
మరి వారు పేద విద్యార్థులకు కూడా భూమి కూడా దాదాపు ఎనిమిది ఎకరాలు కేటాయించడం జరిగింది.
మా రోజుల్లో మేము మా ఇక్కడ దొడ్డుండేది, దొడ్డి లేను ఊరి పిల్లలందరితో పాటు కూడా అంటే ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో వాళ్ళ కథ చెప్పేవాడు.
మరి గ్రామ పంచాయతీ కూడా నాలుగు గుంటలు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి మహనీయుల్ని మరి స్మరించుకుంటే రాబోయే తరాలకు కూడా మరి విద్యార్థులకు కానీ ఇంకా ఇతర ప్రజాప్రతినిధులకు కూడా మరి ఎంతో ఆలోచన కూడా ముందుకు పోయి కూడా మరి సేవాభావంలో ముందుకుంటారని తెలుపుకుంటూ మరి వేదిక మీద ఉన్న
తర్వాత రెండో టీచర్గా అతను కూడా అంతే, భోజన సదుపాయాలు అన్నింటితోని కలిగించి ఊ మాతో పాటు సమంగా అందరూ వచ్చి కూర్చోవలసిందే, నేర్చుకోవాల్సిందే. తర్వాత పాపే పంతులు గురువు. అంటే ఎందుకు చెప్తున్నానంటే హైదరాబాద్లో లాయర్.
కళా చక్రపాణి గారిని వేదికని.
అమ్మలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.